Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయినగర్ ఆదర్శ్ నగర్ దగ్గర గల మినీ డంపింగ్ యార్డ్ను తొలగించాలని ఆదివారం నాడు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన పద్మశాలి టౌన్షిప్ సాయినగర్ కాలనీ వాసులు. గత కొద్ది రోజుల నుండి మినీ డంపింగ్ యార్డ్ ద్వారా అధిక దుర్వాసన వస్తుండడంతో ఎటువంటి అనుమతులు లేని ఈ మినీ డంపింగ్ యార్డ్ను తొలగించాలని దమ్మాయిగూడ జమ్మిగడ్డ ప్రధాన రహదారిపై కూర్చుని రామ్కీ సంస్థ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ విషయంలో జవహర్ నగర్ సిఐ చొరవ తీసుకొని సర్ది చెప్పడంతో తాత్కాలికంగా ఆదివారం నాడు నిరసన విరమించారు. మంగళవారం ఉదయం ఇండ్ల నుండి చెత్త సేకరించి మినీ డంపింగ్ యార్డ్కు తరలించే ఆటోలను చుట్టుపక్కల కాలనీ వాసులు అడ్డుకోవడంతో మినీ డంపింగ్ యార్డ్ వద్దకు చేరుకున్న ఉప్పల్ ఎమ్మెల్యే, కాప్రా తహసీల్దార్, జవహర్ నగర్ సిఐ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎటువంటి అనుమతులు లేని మినీ డంపింగ్ యార్డ్ను తక్షణమే తొలగించాలని, తొలగించని ఎడల రోడ్ల మీద చెత్త లారీలను అడ్డుకొని ఎంతటికైనా వెనుకాడమని రామ్కి యాజమాన్యానికి హెచ్చరించారు.
ఏదైతే ఆదర్శ్ నగర్ ఏరియాలో రెసిడెన్షియల్ ఏరియాలో డంప్ యార్డ్ పెట్టుకొని కాదు, ఒక ప్రైవేట్ ల్యాండ్లో, అంటే ప్రైవేట్ అంటే అది కూడా నాకు ఐడియా లేదు వాళ్ళది, అంటే అవేక్యూ ప్రాపర్టీలో ఇదంతా చెత్త వేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మా కాలనీస్కి అన్నిటి కూడా ప్రాబ్లం అవుతుంది రెసిడెన్షియల్ ఏరియాలో. మేము అన్నీ కూడా ఈ నుంచి మేము 2 రోజుల సంది మా వాళ్ళందరూ కాలనీస్ అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. నేను ఈరోజు రావడం జరిగింది ఏంటి అంటే, ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి ఇక్కడ చెత్త వేయద్దు, ఈ నుంచి చెత్త తీసుకెళ్ళండి, ఈ నుంచి క్లోజ్ చేయండి ఈ రోజు నుంచి అని నా రిక్వెస్ట్. రెండోది ఏంటంటే, రేపు పొద్దుగాల ఈ చెత్త కాడ మళ్ళీ అట్లనే న్యూసెన్స్ చేసి గిట్ట చెత్త గిట్ట ఏదైనా వేస్తే రామ్కి బండి ఒక్కడు కూడా ఈ నుంచి పోనీయము.
Very
ఒక్క రామ్కి బండి ఈ నుంచి పోనీయ. వాళ్ళు ఏదంటే కేసులు పెట్టినా నేను ఆ కేసులు కూడా నా మీద పెట్టండి, కాలనీస్ వాళ్ళ మీద పెట్టే అవసరం లేదు, నా మీద పెట్టండి. నేను అన్నిటి మీద నేను కొట్లాడతాను, నేను ఫేస్ చేస్తా. దయచేసి ఈరోజు రామ్కీ వాళ్ళకు కానీ జిహెచ్ఎంసీ వాళ్ళకు రిక్వెస్ట్ ఏంటంటే డంప్ యార్డ్ ఈ తీసేయండి రెసిడెన్షియల్ ఏరియాలకించి, అంతే నా request.
yes, very good sir.